M news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక అని, తెలుగుదేశం ప్రభుత్వంలో వారి సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పేర్కొన్నారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీసీ విభాగానికి చెందిన నాయకులతో మాజీ ఎమ్మెల్యే వర్మ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
బీసీ జై హో బీసీ. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. పిఠాపురం నియోజకవర్గ బీసీ నాయకులందరి యొక్క సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట ప్రకారం మరి ఏదైతే ఎలక్షన్ ఉందో పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా అన్ని బీసీ వర్గాలు చేయాలని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం అందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపిందామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా పిఠాపురం నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశాం. మరి ఈ అభివృద్ధి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అభివృద్ధి చేసాం. ప్రజలందరికీ తెలుసు. ఇరవై సంవత్సరాలు కష్టపడి రాత్రి పగలు పనిచేసాం. అలాగే కరోనా సమయంలో మూడున్నర ఏళ్ళు మనం పనిచేస్తూ ఉన్నాం. కరోనా ఇప్పుడు ఓట్లు ఎవరైతే అడుగుతున్నారో వంగా గీత గారు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ నియోజకవర్గంలో కనపడలేదు. అంటే రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు కనపడలేదు. పంతొమ్మిదిని గెలిచాక కూడా ఇప్పుడు వరకు కనపడలేదు. ఎలక్షన్ వచ్చాయి కాబట్టి ఆవిడ వస్తుంది. కనీసం రైతులు కన్నీళ్ళు పెట్టుకుని నీరు లేక బాధపడుతుంటే నీరు లేదు. అదేవిధంగా పంట నష్ట పరిహారాలు ఇవ్వలేదు రైతుల మట్టికి. ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. ఆవిడ ఆవిడ నియోజకవర్గానికి వచ్చి ముప్పై రోజులు అయింది. ముప్పై రోజుల ముందు ఓటు కోసం వంగా గీత గారు వచ్చారు తప్పితే ప్రజల కోసం రాలేదు. ఆవిడ ఎక్కడో వాళ్ళ ఊర్లో ఉన్నారు, వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నారు. మన దగ్గర అధికారం కోసం ఓటు దోచుకోవడానికి ఆవిడ ఈవేళ వచ్చి ఆడపడుచు ఆడపడుచు అని చెప్పుకుంటా ఉన్నారని చెప్పి తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.